మీరు కూడా జై భీమ్ అనండి. జై భీమ్. చెల్లెళ్ళు మీరు కూడా జై భీమ్. ఈ జై భీమ్ అనే ఒక నినాదంతో ఇక్కడ ఉన్న మనం అందరం ఈ నినాదాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు, అక్కడ ఉన్నటువంటి ఏలు చూపించే ఆ మహానుభావుని పుణ్యమాని మనం బట్టలేసుకున్నాం. మనమందరము ఈరోజు ఇక్కడ నిలబడగలిగినాం. కాబట్టి అందరూ దయచేసి మీరందరూ మళ్ళీ ఒకసారి గట్టిగా జై భీమ్ అనాలే. బాబు జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి కోనేటి సుజాత రాములు గారికి నా శుభాశీస్సులు, అభినందనలు. మిత్రులారా, ఈ ప్రాంతంలో అనేక మంది ఎంపీలు గెలిచిండ్రు, అనేక మంది ఎమ్మెల్యేలు గెలిచిండ్రు, కానీ వాళ్ళెవరు కూడా మన బతుకులు బాగు చేయలేదు. ఎందుకనంటే వాళ్ళందరూ కూడా ఈ దొరల పార్టీల నుంచి గెలిచినటువంటి వాళ్ళు. ఈ దొరల పార్టీలు, కాంగ్రెస్ పార్టీ ఒక దొరల పార్టీ, బీజేపీ పార్టీ దొరల పార్టీనే, బీఆర్ఎస్ పార్టీ దొరల పార్టీనే. ఈ దొరల పార్టీలన్నింటిలో మన ఎమ్మెల్యే గెలిచినా ఎంపీలు గెలిచినా మనకు ఏ రకంగానూ పనికిరాదు, మన బతుకులు మారలేదు.
పెద్ద మా సెల్లు కూడా పెద్దగా ఉంది. డాడీ నెట్ సెల్.
ఈ రోజు వరకు మన ప్రజలు పెన్షన్ డబ్బుల కొరకు ఎదురు చూస్తారు, నెల నెల పెన్షన్ కొరకు ఎదురు చూస్తారు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కొరకు ఎదురు చూస్తారు.
నేను మాట్లాడతా అవసరమైతే, నన్ను పిలువను, మాట్లాడతా. ఒక్కరికో రూపాయి ఇస్తా, నేను నేను మాట్లాడతా. వీళ్ళు అన్ని దొంగ మా మార్గాలు చెప్తారు.
డెబ్బై ఐదేళ్ళు అయింది స్వతంత్రం వచ్చి. డెబ్బై ఐదేళ్ల నుంచి ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళను గెలిపించినాం, టీడీపీ వాళ్ళను గెలిపించినాం, బీఆర్ఎస్ వాళ్ళను గెలిపించినాం.
అందరూ నేను ఆగా ఆగు, వాళ్ళకి సపోర్ట్ ఏం మాట్లాడుతారు?
మరి మన బతుకులు ఎందుకు మారలేదు? మన బతుకులు మారకపోవడానికి కారణం ఏంటిది?
ఏమన్నా ఆగండి.
మన బతుకులు మారకపోవడానికి కారణం ఏంటిదంటే ఆ పార్టీలు, ఆ పార్టీల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ దొరలు కాబట్టి మన బతుకులు మారలేదు.
తిరగాలి, చూసి చూసి నేను మాట్లాడతా.
అయితే ఈ రోజు ఉన్నటువంటి బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఈ మూడు పార్టీలు కూడా ఒకటే. ఈ మూడు పార్టీలు కూడా వాటి పేర్లు వేరు తప్ప వాటి విధానాలన్నీ ఒకటే, వాటి పరిపాలన విధానాలన్నీ ఒకటే.
ఛాన్స్ ఇస్తే నేను మాట్లాడతా.
కాబట్టి కాంగ్రెస్లో గెలిచిన ఆయన బీజేపీలోకి పోతాడు, బీజేపీలో గెలిచిన ఆయన బీఆర్ఎస్లో పోతాడు, బీఆర్ఎస్లో గెలిచిన ఆయన మళ్ళీ బీజేపీలోకి పోతాడు.
ఒకటే ఛాన్స్ డాడీ, ఒకటే ఛాన్స్.
ఇవన్నీ ఒకటే కాబట్టి ఏ పార్టీలోకి వెళ్ళి ఇంకో పార్టీలోకి పోయినా వాళ్ళకి పెద్ద తేడా ఏం లేదు.
కానీ నా సంగతి వాళ్ళకి తెలియదు. వాస్తవం చెప్తాను. తాగుబోతు ఎక్కడ పుట్టింది, మా సమస్య ఆడ.
ఎందుకంటే ఈ పార్టీలన్నీ కూడా ప్రజలకు ద్రోహం చేసే పార్టీలు కాబట్టి ఈ పార్టీలన్నీ డెబ్బై ఐదేళ్ల నుంచి పరిపాలించినాయి. మరి మన బతుకులు ఎందుకు మారలేదు? మన బ్రతుకులు ఎందుకు మారలేదు? ఈ రోజు వరకు కూడా మనం అడుక్కునే పరిస్థితులలో ఎందుకున్నాం? అడుక్కోవడం అంటే ముష్టి పెట్టుకోవడం కాదు. అడుక్కోవడం అంటే ఈరోజు మనం ప్రతి నెల పెన్షన్ కావాలని అడుగుతున్నాం, ఇండ్లు అడుగుతున్నాం, మాకు బతకడానికి ఏమీ లేదు, మాకు ఎకరం భూమి రెండు ఎకరాల భూమి ఏమని అడుగుతున్నాం, లేదంటే మాకు ఉద్యోగాలు కావాలి, మా పిల్లలు బాగా చదువుకున్నారు, వాళ్ళకు ఉద్యోగాలు కావాలని అడుగుతున్నాం.
నాతోని పైకి వస్తుంది మైబాద్. కేసీఆర్ కూడా పైకి వచ్చిండు నాతో.
మనం అన్ని రకాల అడుక్కోవాల్సిన పరిస్థితి మనకు ఎందుకు వచ్చింది? భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాకముందు, అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగాన్ని రాయకముందు ఇక్కడ భారతదేశంలో ఉన్న ప్రజలందరూ కూడా అసమానతలతో ఉన్నారు. ఇక్కడ ఉన్న ఏ ప్రజలు కూడా సమానం కాదు, ఆస్తిలో సమానం కాదు, సంపదలో సమానం కాదు, అదేవిధంగా సమాజంలో సామాజిక హోదాలో కూడా సమానం కాదు. ఇలాంటి పరిస్థితులలో ఉన్నటువంటి ప్రజలకు, బడికి పోయి చదువుకునే అవకాశం లేనటువంటి ప్రజలకు, గుడికి వెళ్ళే అవకాశం లేనటువంటి ప్రజలకు, రోడ్డు మీద నడిచే అవకాశం లేనటువంటి ప్రజలకు అక్కడ ఉన్నటువంటి మహానుభావుడు, ఆ మహానుభావుడు మనకు అవన్నీ హక్కుల రూపంలో ఇవ్వడం వల్ల మనం ఈరోజు చదువుకొని మంచి ఉద్యోగాలు చేస్తూ మంచి బ్రతుకులు బతకడానికి అవకాశం వచ్చింది. దీన్ని చూసి తట్టుకోలేని దొరలు, వాళ్ళ పార్టీలు ఈ హక్కులను మన ప్రజలకి తీసేయాలనుకుంటారు. ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాతనే, అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిన తర్వాతనే మన ప్రజలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మత మైనారిటీలు వీళ్ళందరూ కూడా సర్పంచులు కావడానికి అవకాశం ఏర్పడ్డది, జెడ్పీటీసీలు కావడానికి అవకాశం ఏర్పడ్డది, ఎమ్మెల్యేలు కావడానికి, ఎంపీలు కావడానికి, ముఖ్యమంత్రులు కావడానికి, ప్రధానమంత్రులు కావడానికి మన హక్కులు వచ్చినాయి. కానీ తీరా చూస్తే ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం వల్ల మనకు అందాల్సినటువంటి అవకాశాలు అందలేదు, మనకు దక్కాల్సిన హక్కులు దక్కలేదు. ఈ రోజు వరకు మనం వెనకబడి ఉన్నాం. ఈ క్రమంలో బీజేపీ ప్రజలకు హక్కులు ఇవ్వకుండా, ప్రజలకు అభివృద్ధి చేయకుండా, ప్రజలను మతం పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారే తప్ప మేము ప్రజలకు ఈ పని చేశాం కాబట్టి మాకు ఓటేయండి అని బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అడగట్లేదు. మరి నరేంద్ర మోడీ ప్రజలకు ఏం చేసిండు? బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఏం చేసింది అంటే బీజేపీ ప్రభుత్వం ప్రజలకు ఏమి చేయలేదు. మతం పేరు చెప్పి, రాముని పేరు చెప్పి, రాముడు బీజేపీ వాళ్ళకి ఒక్కరికే దేవుడా, మనకు దేవుడు కాదా?
మరి బీజేపీ వాళ్ళు రాముని పేరు చెప్పి, మతం పేరు చెప్పి ఓట్లు అడుగుతున్నారే తప్ప
వదిలిపెట్టను, వదిలిపెట్టను.
ఏం చేసిండ్రు ప్రజలకు? ఇవాళ ప్రజలకు ఏం మేలు చేసిండ్రని ప్రజలను ఓట్లు అడుగుతున్నారని మనం నిలదీయాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ దేశాన్ని అరవై మూడు సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ కూడా ఈ ప్రజలను వెనక వెనక.